చిట్టి బంగాళదుంపల మసాలా కూర అమ్మ రెసిపీ చూసేద్దాం. కుక్కర్ పెడితే బాగా పేస్ట్ అయిపోద్దనా?
పేస్ట్ అయిపోద్ది, ఎలాగైతేనే బాగుంటుంది.
సో అదనమాట. అంత ఓపిక్గా పేషెన్స్తో దుంపలన్నిటినీ వాటర్ వేసి మామూలుగా కుక్కర్ కాకుండా ఉడకబెడితేనే అవి టేస్ట్ ఉంటాయి, బాగా మెత్తగా అయిపోకుండా మంచి టేస్ట్ వస్తాయన్నమాట. అందుకని ఇలా చేయమని అమ్మ చెప్తున్నారు. సో వాటర్ వేసి గిన్నెలో ఉడకబెడతావమ్మా.
గిన్నెలో పెట్టేది.
సో మున్సిపల్లో వాటర్ వచ్చినప్పుడు ఇలా పట్టి పెట్టేసుకొని ఆ వాటర్ని ఇలా వంటకి వాటికి ఏది వేస్ట్ కానీయకుండా వాడతారనమాట. ఓపిక్గా అవి పట్టుకొని ఆ మున్సిపల్ వాటరు.
కొంచెం ముద్ద కొట్టేస్తాను ఉండు.
ఓన్లీ ఉల్లిపాయలు ముద్ద కొట్టాలా?
నా గరం మసాలా ముద్ద కొట్టాలి కానీ ఇప్పుడు అవసరం లేదులే.
సో గరం మసాలా పౌడర్ ఉంది కాబట్టి అది పేస్ట్ అవసరం లేదు, ఓన్లీ ఆనియన్స్ని మాత్రం పేస్ట్ చేస్తావు.
పేస్ట్ చేస్తాను.
ఇవి చిట్టి బంగాళదుంపలు, ఇవి ఆల్రెడీ బాయిల్ చేసి ఓపెన్ చేసి పెట్టుకున్నాం. ఫోర్క్తో దాన్ని హోల్స్ చేయాలి.
రోస్ట్ చేయాలి
ఓకే,
ఇదే కదా తెలుస్తుంది. అలా
సో ఫుల్ పేస్ట్ కాకుండా కొంచెం అలా కచ్చాపచ్చాలాగా.
కచ్చపచ్చలా చేయాలి. మరీ పేస్ట్ అయిపోతే అది వేగినప్పుడు కరెక్ట్ దేనిగా అనిపించదు.
సో కళాయి పెట్టి ముట్టించావు, ఆయిల్ వేస్తున్నావు ఇప్పుడు.
ఆయిల్ వేస్తాను కొంచెం ఎక్కువ వేసి, బంగాళదుంపలు వేగాలి కదా, వేగిన తీయాలి. అందుకు మళ్ళీ ఆయిల్ ఎక్కువైతే కొద్ది తీసేస్తాను.
తో హోల్స్ చేసావా?
చేస్తాను ఇప్పుడు
ఇలా ఫోర్క్తో అన్ని దుంపలకి
ఫోర్క్తోనైనా చేయొచ్చు, లేకపోతే చాకుతోనైనా. కానీ ఫోర్క్తోనైతేనే మళ్ళీ చాకుతోనే లేవు.
హోల్స్ అవుతాయి.
కొంచెం నేను గబగబ చేసి వేసేస్తాను ఎందుకనే
చేయడం వల్ల లోపలికి వెళ్తుంది, లోపలంతా పచ్చి లేకుండా వేగుతుంది అనమాట.
ఆయిల్ వెళ్ళి బాగా వేగుతుంది.
ఓకే, అయిపోయాయి అన్నీ. ఇవన్నీ ఒక హాఫ్ కేజీ ఉంటాయమ్మా ఇవి.
హాఫ్ కేజీకి ఎక్కువే.
హాఫ్ కేజీ కంటే ఎక్కువ చిట్టి బంగాళదుంపలు బాయిల్ చేసి హోల్స్ చేసుకొని ఆయిల్లో పక్కన పెట్టేస్తావా వేగిన తర్వాత?
వేగినాక ఇప్పుడు కొంచెం పసుపును కొంచెం సాల్ట్ వేస్తాను.
కొంచెం పసుపు సాల్ట్ వేసి ఈ ఈ హోల్స్ చేసిన బంగాళదుంపలు వేసాం కదా, అవి కొంచెం పసుపు సాల్ట్ వేసి పక్కకి వేయించుకొని పక్కకు తీసి పెట్టుకుంటారు. పసుపు, ఈ ఆనియన్ పేస్ట్లో కూడా కొంచెం పసుపు వేసుకుందాం. వేగాలి.
ఇలా బ్రౌన్ కలర్ కొంచెం రావాలి, వస్తేనే టేస్ట్ వస్తుంది బంగాళదుంప. మామూలుగా కూడా మనం వండుకున్నప్పుడు బ్రౌన్ కలర్ ఉప్మాలో వేసిన
సో ఈ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసి పెట్టుకుంటాం.
పక్క తీసి పెట్టుకుని మళ్ళీ ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లి పేస్టు అన్నీ వేసుకొని చేసుకుంటాం. కరివేపాకు, కొత్తిమీర
బ్రౌన్ కలర్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు తీసి పక్కకు పెట్టుకోవాలి.
పక్కన పెట్టుకోవాలి.
సో ఉల్లి ఉల్లి ముద్దని వేసి కొంచెం బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, జీలకర్రతో పాటు ఆనియన్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు, అల్లం వెల్లుల్లి కూడా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి అవ్వడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అప్పటికప్పుడు దంచి వేసుకున్న అల్లం వెల్లుల్లి అవ్వడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మనం అంటే బయట తీసుకున్నది మనం అర్జెన్సీకి వాడేస్తూ ఉంటాము, అండ్ అలాగే కొంత తీసి స్టోర్ చేసి పెట్టుకుంటాం. కానీ ఇలాగ అప్పటికప్పుడు దంచి వేసుకోవడం అనేది పేషెన్స్తో, నిన్న అనుకున్నాం కదా మనం, పేషెన్స్ పేషెన్స్తో చేస్తే ఏదైనా సరే రుచి అనేది అద్భుతంగా ఉంటుంది అనమాట, అమోఘంగా కదా. మీరేమంటారు? కింద కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేసేయండి. ఇప్పుడు ఏంటి వేస్తున్నావమ్మా?
ఇది మసాలా, గరం మసాలా పొడి అన్నీ వేసి ఇంటి దగ్గర తయారు చేసిన హోమ్ మేడ్.
గరం మసాలా. సో మామూలుగా అయితే ఓకే, హోమ్ మేడ్ ధనియా పొడి. ఇది కూడా బాగా కలుపుకొని ఉల్లి ముద్దతో పాటు వేగాలన్నమాట.
చూసుకొని అప్పుడు వేసుకోవాలి.
సరిపోయినంత, రుచికి సరిపోయినంత సాల్ట్.
పసుపు ముందే వేసేసాను. కొద్దిసేపు అయినా కారం వేస్తాను.
ఇప్పుడు ఇందులో మళ్ళీ కరివేపాకు వేస్తున్నావా?
కరివేపాకు కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి ముందే వేస్తే పచ్చిమిర్చి మాడిపోయినట్టుగా అయిపోయి ఎవరైనా కొంచెం తినాలి అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. ఇలాగా పచ్చిమిరపకాయ
ఓకే, ఎక్కువ వేగిపోకుండా కొంచెం పచ్చి రా రా టేస్ట్ ఉంటుంది అన్నమాట.
వేగిపోతాను
పేస్ట్ చేస్తావా టొమాటో?
కొంచెం వేసేసి
ఓకే, ఇది ఎలా తెలుస్తుంది ఎంతవరకు బాగా వేగాలి?
బాగా వేగాలి. కొంచెం నూనె చిట్టుపట్లాడి మీదకి తేలుతుంది. ఇంకా అలా రానప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు, వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కొబ్బరి వేస్తాను,
కొబ్బరి పేస్టా?
కొంచెం టేస్ట్ కోసం వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు వేస్తే వేగతుంది. ఇంకా వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఇది ఆప్షనల్. నూనె కొంతమంది తక్కువ తినే వాళ్ళు ఉంటారనుకో ఇలా సరిపోద్ది, లేదంటే ఇంకొంచెం వేసుకోవచ్చు.
పైకి తేలా లాగా.
కనిపిస్తుందా కారం? టమాటా ప్యూరీ వేసినాక కారం వేసాను. ఇది కొంచెం వేగినాక ఇప్పుడు ఈ పొటాటోస్ అన్నీ ఇందులో వేసేసి అలా కొంచెం లోపలికి దుంప లోపలికి వెళ్ళాలి కదా పొటాటాకి, అందుకు కొంచెం నీళ్ళు ఒక అర గ్లాస్కి ఎక్కువ నీళ్ళు వేసుకోవాలి. కొద్దిసేపు ఉడకాలి. కొబ్బరి వేసాము మెత్తగా గ్రైండ్ చేసి. కొబ్బరి కొంచెం వేసుకోవాలండి, స్వీట్నెస్ వచ్చేస్తుంది కాబట్టి టేస్ట్ కోసం కొంచెం వేసుకోవాలి. ఇలా ఉంచుకోవాలి, లేదంటే ఇంకా దగ్గరికి చేసుకోవచ్చు.
ఇంతేనండి, చిట్టి బంగాళదుంపలతో మసాలా కూర అమ్మ రెసిపీ చాలా బాగుంటుందండి. మీరు నిజంగా ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా చేసేదానికంటే ఇది డిఫరెంట్గా ఉంటుంది కదా. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పడం మర్చిపోకండి. నచ్చిందా వీడియో? మరైతే లైక్ చేసేసేయండి. అలాగే మరెన్నో మంచి వీడియోస్ కోసం, రెసిపీస్ కోసం, మంచి మాటల కోసం మన శ్రీలు టీవీని సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేసేసేయండి. సో that నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
ఫైనల్గా కొత్తిమీర.